హాయ్, హలో, నమస్తే, welcome back to one more video of V S Pharma Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి వర్షాకాలంలో వచ్చే ఆరోగ్య సమస్యలు, వాటి నుండి మనం రక్షించుకోవడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో తెలుసుకుందాం. వర్షాకాలంలో వాతావరణంలో మార్పుల వల్ల వాతావరణంలో తేమ శాతం అనేది అధికంగా ఉంటుంది. దాని ద్వారా మనకి జలుబు, దగ్గు, గొంతు నొప్పి లాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటాం. వర్షాకాలంలో ఎక్కడ పడితే అక్కడ నీరు అనేది ఎక్కువగా నిల్వ ఉండటంతో అక్కడ దోమలు అనేవి ఎక్కువగా వ్యాప్తి చెందుతాయి. ఆ దోమల వల్ల మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ లాంటి జ్వరాలు రావచ్చు. వర్షాకాలంలో నీరు అనేది పొల్యూట్, కలుషితం అయిపోవటం వల్ల నీరుని ఎవరైతే తాగుతారో వారిలో మనం ఎక్కువగా కలరా, టైఫాయిడ్ లాంటి లక్షణాలు గుర్తించవచ్చు. అయితే వీటి నుండి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే, ఇప్పుడు కాచి చల్లార్చిన నీటిని తాగాలి. బయట నుండి వచ్చిన వెంటనే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. మస్కిటో రెపెలెంట్స్ వాడాలి. ఎన్నో ఔషధ గుణాలున్న తులసి, అల్లం లాంటి పదార్థాలు ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.